Kannappa movie చూసి మీడియా ముందు షాకింగ్ కామెంట్స్ చేశారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వంలో వచ్చిన కన్నప్ప మూవీ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో దద్దరిల్లిపోయిందని చెప్పాలి. ఇండస్ట్రీలోనే ఇటువంటి సినిమా ఎప్పుడు చూడలేదు అంటూ కూడా సెలబ్రిటీలు సైతం మాట్లాడుకొస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో సినిమా రిలీజ్ అయిందని తెలియగానే ప్రేక్షకులు, అభిమానులు సైతం హోరెత్తుతూ ఉన్నారు. అయితే సెలబ్రిటీలు కూడా వెళ్తున్నారనే చెప్పాలి. ఈ నేపథ్యంలో సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా మరి మహేష్ సింగ్ దర్శకత్వంలో వచ్చిన ఆ సినిమా కొరకు మరి తాను కూడా సినిమా చూడడానికి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మంచు విష్ణు అంటే తనకి చాలా అభిమానం. అంతకంటే ముఖ్యంగా మరి ప్రభాస్ అంటే కూడా చాలా చాలా అభిమానం ఉంది. ఇద్దరు హీరోల అభిమానం కొరకు ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పి సూపర్ స్టార్ మహేష్ బాబు వారిద్దరి సినిమా చూడాలి, కాంబినేషన్ ఎలా ఉందో అని చెప్పి వెళ్ళారట. ఇక వెళ్ళగానే వారిద్దరు కాంబినేషన్ చూడగానే నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇద్దరు హైటు, పర్సనాలిటీ, అదేవిధంగా గెటప్లలో అదిరిపోయారు అంటూ కూడా మీడియా ముందుకొచ్చి మరి షాకింగ్ కామెంట్స్ చేశారట సినిమా చూసిన తర్వాత సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.